ఈ అంశాలన్నిటిపైన కూడా ఆంధ్రప్రదేశ్కు కేంద్ర సర్కార్ వెన్నుదన్నుగా నిలవబోతోంది. ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సైతం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో మా పాత్ర ఉంటుంది, కేంద్రం సహకారం ఉంటుంది అంటూ కూడా మోడీ చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఎట్లాంటి ప్రణాళికలు రచించబోతున్నారు, ఎట్లాంటి ప్రక్షాళన చేయబోతున్నారు, ఈ రెండు పాయింట్స్ కూడా చాలా కీలకంగా మారుతున్నాయి. మరి ముఖ్యంగా తిరుపతిలో పెట్టినటువంటి ప్రెస్ మీట్ చూస్తే గనక తిరుమల నుంచే ప్రక్షాళన మొదలు కాబోతోంది అన్నది మాత్రం chandrababu మాటల్లో స్పష్టంగా కనిపిస్తోంది. సో గతంలో ఎన్నో ఎన్నికలు చూసాం, బట్ ఈసారి మాత్రం ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పునిచ్చారు ప్రజలు అంటూ కూడా chandrababu నాయుడు రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. మొత్తానికి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఈసారి తెలుగుదేశం పార్టీ పైన ఉంది, భవిష్యత్తులో కూడా ఉంటుంది. గత పాలనలో ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయి అంటూ కూడా స్వామివారికి కోపం వచ్చింది, ఆయన శాపం తగిలింది అన్నట్టుగా కూడా మాట్లాడడం మనం చూసినటువంటి పరిస్థితి చూస్తున్నాం. రైట్, మొత్తానికి చూద్దాం ఎట్లాంటి పరిస్థితులు ఉండబోతున్నాయి. అటు ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి కూడా ఒక మాట అన్నారు, 5 సంవత్సరాలు కళ్ళు మూసుకున్నాం, మళ్ళీ ఒక 5 సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే అప్పుడు మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది అన్నటువంటి ఒక ధీమాను వ్యక్తం చేస్తున్నారు. ఈ కళ్ళు మూసేలోపు అటు ప్రజలు కళ్ళు తెరిశారు, మళ్ళీ ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే ఏం జరగబోతోంది, అధికార పార్టీ అభివృద్ధిని తీసుకొచ్చి పల్లెలో పెట్టబోతుందా, ఏం జరగబోతోంది మాట్లాడదాం. డాక్టర్ ఏఎస్ రావు గారు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి మనతో పాటు స్టూడియోలో పాల్గొంటున్నారు. సేమ్ టైం పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారు వైసీపీ సీనియర్ నాయకులు, అట్లాగే సుజాత ఖాజా గారు జనసేన నాయకురాలు, బండారు రామ్మోహన్ రావు గారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు. నమస్తే అండి, welcome to prime time debate.
నమస్తే శ్రీకాంత్ గారు.
Yeah, ముందుగా ప్రతిపక్ష నాయకులు వెంకటేశ్వర రెడ్డి గారు. వెంకటేశ్వర రెడ్డి గారు, 5 సంవత్సరాలు కళ్ళు మూసుకున్నా ఇంకో 5 సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే ఫస్ట్ హాఫ్ మాత్రం అయిపోయింది, ఇంకొక సెకండ్ హాఫ్ ఉంది, ఈ 5 సంవత్సరాలు కళ్ళు మూసుకుందాం అన్న మాటలకు అర్థం ఏం చూసుకోవాలి? వెంకటేశ్వర రెడ్డి గారు.
5 సంవత్సరాలు ఓపిక పడదాం. ఖచ్చితంగా మా నాయకులు ఈరోజు కార్యకర్తలకి దిశానిర్దేశం చేశారు. వినపడుతుందండి?
ఎస్ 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 వినిపిస్తుంది, మాట్లాడండి ప్లీజ్.
మా నాయకులు ఈరోజు దిశానిర్దేశం చేశారు కార్యకర్తలకి. నాకు 14 నెలల పాటు నిర్విరామంగా పాదయాత్ర చేసిన అనుభవం ఉంది. ఆ రోజులు గుర్తున్నాయి, ఆ ఓపిక ఉంది, ఆ సహనం నాకుంది. ఖచ్చితంగా నేను మళ్ళీ ప్రజల్లోకి వస్తాను. ఈలోపు మీరు కార్యకర్తల్ని కాపాడండి అని చెప్పేసి నాయకులకి కార్యకర్తలకి దిశానిర్దేశం చేశారు. ముఖ్యంగా దాడుల గురించి మాట్లాడారు. దాడుల విషయంలో ఎన్నికల రోజు దగ్గర నుంచి ఈ రోజు వరకు జరిగిన దాడుల గురించి మేము హ్యూమన్ రైట్స్ కమిషన్ కానీ, రాష్ట్రపతి గారికి కానీ, సుప్రీంకోర్టుకి కానీ, హైకోర్టుకి కానీ అనేక వీడియోలతో సహా సాక్ష్యాలతో సహా నివేదికలు అందించడం జరిగింది. ఈ ప్రభుత్వానికి కూడా మేము విన్నవించుకుంటున్నాం మీ ద్వారా, inews వీక్షకుల ద్వారా, అట్లానే ప్యానల్ సభ్యుల ద్వారా విన్నవించుకుంటున్నాం. దాడులు చేసిన వారిని ఎంతటి వారినైనా ఎవరినైనా దయచేసి వదిలిపెట్టవద్దు.
వెంకటేశ్వర రెడ్డి గారు
ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే క్రైమ్ రికార్డు ఉన్న వాళ్ళు అన్ని పార్టీలకి ప్రమాదకరం. వాళ్ళు ఆ పార్టీల యొక్క మనుగడని, ఆ పార్టీ యొక్క సిద్ధాంతాన్ని, ఆ పార్టీ యొక్క భవిష్యత్తుని ఖచ్చితంగా మంట కలుపుతారు. కాబట్టి ఆ అన్ని పార్టీలకి మచ్చలాంటి వాళ్ళు ఈ దాడులు చేసేవాళ్ళు, ఈ క్రైమ్ రికార్డు ఉన్న వాళ్ళు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
5 సంవత్సరాలు మేము చెప్తుంటే చెవులు మూసుకుపోయినాయి.
ముఖ్యమంత్రి గారికి కానీ, ఇప్పుడు జనసేన pawan kalyan గారికి కానీ, అట్లానే బీజేపీ వారికి కానీ కూడా
పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, ఈరోజు ఇప్పుడు చెదురుమదురు ఘటనలు జరిగాయి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మీరు అంటున్నారు. బట్ మీరు అధికారం ఉన్నప్పుడు చాలా దాడులు జరిగాయి. ఆ రోజు తెలుగుదేశం పార్టీ నాయకులు అడిగితే మీరేం చేశారో అప్పుడు మీరు కళ్ళు మూసుకున్నారా అంటూ ఏఎస్ రావు గారు మాట్లాడుతున్నారు, తెలుగుదేశం పార్టీ నాయకులు.
ఎస్ నేను చెప్తాను. మీరు వేసిన క్వశ్చన్కి కూడా ఆన్సర్ ఏంటంటే, 5 ఏళ్ల మా పరిపాలనలో ప్రజలు చూశారు, ఎంతో కొంత పొరపాట్లు తప్పిదాలు దొర్లబట్టే, ప్రజలకి ఎక్కడో నొచ్చుకోబట్టే మేము మా వైపు ఉన్నారనుకున్న ప్రజలు కూడా మా వైపు లేకుండా మీకు మెజార్టీ ఇచ్చారు. మీరు ఆ వంక పెట్టుకొని ఆ వీటితోటి కక్ష తీర్చుకుంటామంటారా చెప్పండి. నాకు తెలిసైతే pawan kalyan గారు కానీ, chandrababu నాయుడు గారు కానీ, మోడీ గారు కానీ ఈ సందేశాన్ని ఇవ్వలేదు. వాళ్ళు కార్యకర్తల్ని సమన్వయం పాటించండి, దాడులు చేయొద్దు, ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకుందాం ఎవరన్నా తప్పు చేస్తే అని చెప్పేసి వాళ్ళు పిలుపునిచ్చారు.
అట్లీస్ట్ మీరు అధికారంలో ఉన్నప్పుడు వెంకటేశ్వర రెడ్డి గారు మీరు అధికారం ఉన్నప్పుడు మీ నాయకుడు కూడా కనీసం దాడులు చేయకండి, సంయమనం పాటించండి, ఎవరెక్కడ దాడులకు దిగొద్దు అంటూ విదేశాల్లో ఉన్నా కానీ ఒక ట్వీట్ ద్వారా కానీ ఒక లేఖ ద్వారా కానీ ఎక్కడ చెప్పిన సందర్భం కూడా లేదు కదా
ప్లీజ్ అని లేదని మీరు అంటున్నారు. నేను అనేక అనేక రకాల స్టేట్మెంట్లు చూపించగలను. అయితే ఈ క్వశ్చన్ అనుకోకుండా వచ్చింది కాబట్టి ఇప్పటికిప్పుడు మీకు వీడియోలు పోస్ట్ చేయలేను. నా దగ్గర ఒకటే మొబైల్ ఉంది, అదే మొబైల్తో మాట్లాడుతున్నాను. ఖచ్చితంగా మీకు సాక్ష్యాధారాలతో సహా నేను పోస్ట్ చేస్తాను. ఇక్కడ ఇప్పుడు నేను మాట్లాడుతున్న విషయం ఏంటంటే, అంటే దీన్ని ఖండిస్తున్న, నా విన్నపాన్ని ఖండిస్తున్నారు అంటే ప్యానల్లోని పార్టీ తరఫున వచ్చిన సభ్యులు అంటే దాడులు చెయ్యమనా దీని అర్థం?
వాళ్ళు చేశారు కాబట్టి మీరు కూడా చేయమనా? మీరు ఖచ్చితంగా మేము చట్టబద్ధంగా మేము ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకుంటామని చెప్తున్నట్ట.
సో మీరు చేసిన విషయాన్ని ఒప్పుకుంటున్నారా అయితే? సో మేము చేసినాం, ఇప్పుడు మేము అధికారం లేము, మీరు చేయకండి అని చెప్తున్నారా? మీరు చేసింది ఒప్పుకున్నట్ట?
ఎస్, నేనేమంటానంటే మేము చేశామని కాదు మేము చెప్తుంది, చేసిన వాళ్ళని ఎవరినైనా శిక్షించమని చెప్తున్నాం. మేము మా హయాంలో శిక్షించాము కూడా. మేము మా హయాంలో దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పార్టీ రహితంగా శిక్షించాం. ఆ రోజు కోమటిరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మా పార్టీలో ఉన్నప్పుడు ఒక సంఘటన చేస్తే ఎమ్మెల్యే అని కూడా చూడకుండా నిర్ద్వందంగా అరెస్ట్ చేశాం, ఇప్పుడు కొన్ని కొన్ని సంఘటనలు మీకు తెలిసే ఉంటాయి. మేము చేశాము, మేమేం చేయలేదు, మీరు చేయమని కాదు మేము చెప్తుంది. మేము ఖచ్చితంగా ప్రతి ఒక్క దోషి మీద చర్యలు తీసుకున్నాం. ఒకవేళ అలాంటి దోషులు మేమేమన్నా మిస్ అయ్యి ఉంటే ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చారు, ఆ పాత కేసులు కూడా తిరగదోడండి, వాళ్ళను కూడా మీరు శిక్షించండి, శిక్షించండి.
సో వాళ్ళు అదే అంటున్నారు, అంటే ఎక్కడ భౌతిక దాడులు పోకుండా ఖచ్చితంగా శిక్షిస్తాం, చట్టపరంగా శిక్షిస్తాం అంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు. అదే పద్ధతిలో ఒకవేళ ప్రక్షాళన స్టార్ట్ అయిందేమో అని కూడా కనిపిస్తుంది.
అంటే ఇక్కడ నేను చెప్పే ఖండిస్తున్నారంటే దాని అర్థం ఏంటంటే మేము ప్రతీకారం తీర్చుకుంటామని కాదు కదా, ప్రతీకారం తీర్చుకోవాలని కాదు కదా చెప్పేది. మీకు అధికారం ఇచ్చారు, వెల్ అండ్ గుడ్, మేము అప్రిషియేట్ చేస్తున్నాం, ప్రజలు మా వైపు ఉన్నారనుకున్నాం, కానీ మా వైపు లేరు, మీ వైపు మొగ్గారు, మీకు అధికారం మళ్ళీ వచ్చింది.
బట్ వెంకటేశ్వర రెడ్డి
వచ్చినప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే ఒక్క మాట అండి,
గారు, కూటమి ఏకమైతే, వెంకటేశ్వర రెడ్డి గారు, కూటమి ఏకమైతేనే 175 సీట్లలో మీకు 11 సీట్లు వస్తాయన్నది మాత్రం కరెక్ట్ కాదు. ఇంత భారీ ఓటమి తర్వాత వైసీపీ ఇంత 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 భారీ ఓటమి తర్వాత వైసీపీ ఏమన్నా ఆత్మ పరిశీలన చేసుకుంటోందా?
ఖచ్చితంగా నేను చెప్పబోయే మాట ఏంటంటే,
ఒకవేళ చేసుకుంటే ఏ ఏ అంశాల్ని మీరు పరిగణలోకి తీసుకుంటారు ఈ ప్రజా తీర్పును బట్టి?
నన్ను చెప్పనివ్వండి సార్. అదేనండి నేను చెప్తున్నాను, మా నాయకులు మా పార్టీ కార్యకర్తల్ని పట్టించుకోలేదు. కార్యకర్తలకి ఎండనక వాననక రేయనక పగలనక తన తండ్రి చనిపోతే ఆ తండ్రి చనిపోయిన కొడుకు బాధపడుతుంటే ఆయన వెనకాల ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అధికారం వచ్చేంత వరకు కార్యకర్తలు కేసులు పెట్టించుకున్నారు. ఎండనక వాననక రేయనక పగలనక ఆయన వెంట తిరిగారు. తిన్నారో తినలేదో, ఆ కుటుంబాలు పోయినాయో ప్రాణాలు పోయినాయో, అయినా ఆయన్ని అధికారంలో కూర్చోబెట్టేంత వరకు కార్యకర్తలు విస్మరించలేదు, విశ్రమించలేదు.
బట్ అట్లాంటి కార్యకర్తల్ని పట్టించుకోలేదు అంటున్నారు, అట్లాంటి కార్యకర్తల్ని అధిష్టానం పట్టించుకోలేదు అంటున్నారు.
కానీ అధికారం చేస్తాను, చెప్పనివ్వండి. ఇప్పుడు నన్ను కంక్లూడ్ చేయనివ్వండి. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మా నాయకులు, మా ప్రభుత్వం, మా పార్టీ ఈ ఎక్కడో ఉన్న భాష తెలియని వారిని, ఈ రాష్ట్రం కాని వారిని ఐప్యాక్ టీముల పేరుతోటి జీతాలు ఇచ్చి వారిని నమ్మారు. కానీ అట్లానే బంధువుల పేరుతోటి, కులం పేరుతోటి, చుట్టాల పేరుతోటి వాళ్ళకి పదవులు, విధులు, నిధులు ఇచ్చి వాళ్ళకి అధికారం ఇచ్చి వాళ్ళని చేరదీశారు. కానీ వెన్నంటి ఉన్న కార్యకర్తల మీద కనీసం వాళ్ళు పట్టించుకోలేదనేది కనబడుతుంది. దాని వల్లనే ఇప్పుడు ఈ ఓటమి మేము సవిచూడాల్సి వచ్చిందనేది మా ప్రగాఢ విశ్వాసం.
పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారు వన్ సెకండ్.
ఒకటేంటంటే
మీరు అన్నారు కార్యకర్తల్ని అధిష్టానం పట్టించుకోలేదు, వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులకే పదవులు ఇచ్చారు. సో ఈరోజు వైసీపీని ఒక ఇంత ఓడించింది పార్టీ కార్యకర్తలను కూడా అనుకోవాలా మీరు చెప్పే లెక్క ప్రకారం?
కార్యకర్తలు 19లో పనిచేసినంత యాక్టివ్ గా పనిచేయలేదు. ఏ కార్యకర్త ఈ రోజుకి పార్టీ వీడలేదు.
సో కార్యకర్తలు పట్టించుకోలేదు కాబట్టి కార్యకర్తలే ఈరోజు వైసీపీకి తిరుగుబాటు జెండా ఎగరేశారు, రైట్?
ఒక చిన్న మాట, ఒక మాట చెప్పనివ్వండి, నన్ను కంక్లూడ్ చేయండి. మధ్యలో అది మీనింగ్ వేరే మీనింగ్ వస్తుంది, మీరు కనుక మధ్యలో ఇంటరప్ట్ అయితే వేరే మీనింగ్ వస్తుంది. ఇప్పుడు కూడా మేమేమంటున్నామంటే పార్టీ రహితంగా మీరు చూడండి, భారతదేశ వ్యాప్తంగా ఏ రాజకీయ పార్టీలో అయినా ఏ రాజకీయ నాయకులకి దెబ్బలు తగలలేదు, ప్రాణాలు కోల్పోలేదు, ఆస్తులు కోల్పోలేదు. నిన్న ఎగ్జాంపుల్, ఎన్నికల రోజు నుంచి ఈ రోజు వరకు జరిగిన దాడుల్లో కూడా ఎక్కడ ఏ పార్టీ వారైనా కావచ్చు, ఒక్క నాయకులకి మీరు ఇచ్చిన పదవులు ఇచ్చిన ఐప్యాక్ వాళ్ళకి దెబ్బలు తగిలినాయా? మీరు పదవులు ఇచ్చిన సలహాదారులకు దెబ్బలు తగిలినాయా? మీరు పదవులు ఇచ్చిన మంత్రులకు దెబ్బలు తగిలినాయా? మీరు పదవులు ఇచ్చిన ఎమ్మెల్యేలకు దెబ్బలు తగిలినాయా? కాదు కదా. ఈ రోజు దెబ్బతిని ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని భార్యలను కోల్పోయి కుటుంబాన్ని వదిలేసి పిల్లల్ని వదిలేసి రాష్ట్రాలు దాటి పారిపోయింది కార్యకర్తలు. ఇంత అరాచకం జరుగుతుంది కార్యకర్తల మీదనే, అది ఏ పార్టీ వారన్నా కానివ్వండి. నేనేమంటానంటే కార్యకర్తలే మళ్ళీ మిమ్మల్ని తిరిగి నిలబెట్టగలరు, గెలిపించగలరు. కార్యకర్తలు జీతాల కోసమో పదవుల కోసమో పనిచేయరు. వాళ్ళకి రాజకీయం అన్నా మీరన్నా పార్టీ అన్నా ఒక ఫ్యాషన్, ఒక అభిమానం. ఆ అభిమానంతో వాళ్ళు పనిచేస్తారు. వాళ్ళు పనిచేసే వాళ్ళని మీరు దూరం పెట్టి ఈ రోజు జీతాల కోసం పనిచేసే వాళ్ళని, పదవుల కోసం పనిచేసే వాళ్ళని పెట్టుకున్నారు.
సో మీ విషయంలో వెంకటేశ్వర రెడ్డి గారు ఒకటి చెప్పండి, మీ విషయంలో అధికారంలో అప్పుడు మీరున్నారు, అధిష్టానం కార్యకర్తల్ని పట్టించుకోలేదు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న కార్యకర్తల్ని chandrababu నాయుడు కానీ ఈ లెక్కన pawan kalyan ఇంకొక అడుగు ఎక్కువ వేసి మొత్తం జనసేన కార్యకర్తని ఎక్కడ అధికారంలో లేకపోయినా, ఎక్కడ ఒక స్థానంలో ఎమ్మెల్యేగా గెలవకపోయినా కానీ కార్యకర్తలను కాపాడుకోవడంలో ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వీళ్ళు సక్సెస్ అయ్యారనుకోవాలా? ఈ రెండింటిని కంపేర్ చేస్తే మీ మాట ప్రకారం?
మరి ఆ లెక్కన ఈ రోజు వాళ్ళు ఉవ్వెత్తున ఎగిసి పనిచేశారు, అంత ఐక్యంగా పనిచేయగలిగారంటే వాళ్ళు కార్యకర్తల శ్రమే కదా.
Yes
వాళ్ళు గెలవటానికైనా వాళ్ళ కార్యకర్తల శ్రమే.
yes
ఇక్కడ ఏంటంటే నేను చెప్తుంది అదే, మీరు దాడుల పేరుతోటి ఆ నాయకులు ఏదో మెప్పు పొందాలని, అట్లానే నాయకులు ఏదో పదవులు ఇస్తారని చెప్పేసి మీరు ఇలాంటి దాడులకు పాల్పడి కేసుల్లో ఇరుక్కోవద్దు. నాయకులు ఎప్పుడూ బాగానే ఉంటారు, కార్యకర్తల్ని దూరం పెడతారు. ఈ కేసులు వంకపెట్టి, ఈ దాడులు వంకపెట్టి మిమ్మల్ని కూడా రేపొద్దున కార్యకర్తల్ని పట్టించుకోరు. కాబట్టి మీరు బ్యాలెన్స్డ్ గా ఉండండి. మీరు అధికారం వచ్చింది, ఇచ్చిన మాట నిలబెట్టుకోండి, మేనిఫెస్టో అమలు జరపండి, ప్రజలకు మేలు చేయండి, మంచి పేరు తెచ్చుకోండి.
right, I'll come back to మీ దగ్గరకు వస్తాను
తద్వారా మీ నాయకుల దగ్గర కూడా మంచి పేరు తెచ్చుకోండి, మంచి ఫలితాలు అనుభవించండి, మంచి పదవులు పొందండి, ఇంకా ఎక్కువ సేవ చేయండి.
వెంకటేశ్వర రెడ్డి గారు, I'll come back to you.
అంతేగాని దాడులు చేస్తే మీ నాయకులు మీ పార్టీ వాళ్ళు కూడా మిమ్మల్ని దగ్గరికి చేరనివ్వరు. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది.
రైట్, గుడ్. అంటే మీ సూచనప్రాయంగా మీరు చెప్పిన పాయింట్స్ బాగానే ఉన్నాయి మనకు. ఏఎస్ రావు గారు.